నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. దేశంలో పెరుగుతున్న కొత్త వేరుశనగ రాబడులు నుండి తగ్గిన ఎగుమతి డిమాండ్. గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు లక్షా ఇరవై వేల బస్తాలు, ఉత్తరప్రదేశ్లో లక్షా ముప్పై వేల బస్తాలు, రాజస్థాన్లో లక్షా డెబ్బై వేల బస్తాల చొప్పున, మధ్యప్రదేశ్లో లక్షా ఇరవై వేల బస్తాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వారంలో ఇరవై నుండి ముప్పై వేల బస్తాలు, కర్ణాటకలో డెబ్బై నుండి ఎనభై వేల బస్తాల వేరుశనగ రాబడి అవుతున్నది. గత వారం ఆదోనిలో నాలుగు నుండి ఐదు వేల బస్తాలు, ఎమ్మిగనూరులో ఏడు నుండి ఎనిమిది వేల బస్తాలు, కొత్త వేరుశనగ రాబడిపై నాలుగు వేల ఐదు వందలు నుండి ఆరు వేల మూడు వందలు, కర్నూలులో ఐదు నుండి ఆరు వేల బస్తాలు, అనంతపురం జిల్లాలో ఐదు నుండి ఆరు వేల బస్తాల రాబడిపై కదిరి లేపాక్షి నాలుగు వేల ఐదు వందలు నుండి ఐదు వేలు, best K six peanut mix సరుకు ఐదు వేలు నుండి ఆరు వేల నాలుగు వందలు, హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల నాలుగు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ స్థానికంగా తొమ్మిది వేల ఆరు వందలు నుండి తొమ్మిది వేల ఏడు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పదివేల ఐదు వందలు నుండి పదివేల ఆరు వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదకొండు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని వనపర్తిలో గత వారం కొత్త వేరుశనగ ఇరవై నుండి ఇరవై ఐదు వేల బస్తాల సరుకు రాబడి అవుతుండగా ఐదు వేలు నుండి ఏడు వేలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో రైతుల సరుకు మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేల ఒక వంద, హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ ఏడు వేల యాభై, యాభై నుండి అరవై కౌంట్ ఏడు వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు కోసం రవాణా అవుతున్నది. గుజరాత్లోని గోండల్, రాజ్కోట్, జునాగఢ్ ప్రాంతాలలో నాలుగు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఒక వంద, రాజ్కోట్లో ఇరవై నంబర్ సూపర్ రకం ఎండు సరుకు ఐదు వేల ఏడు వందల యాభై నుండి ఐదు వేల తొమ్మిది వందల యాభై, మీడియం ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఆరు వందల యాభై, సాధారణ రకం ఐదు వేల నూట యాభై నుండి ఐదు వేల నాలుగు వందలు, బిటి థర్టీ నైన్ సూపర్ రకం సరుకు ఆరు వేలు, మీడియం ఐదు వేల ఒక వంద నుండి ఎనిమిది వేల మూడు వందల యాభై, సాధారణం రకం నాలుగు వేల రెండు వందల యాభై నుండి నాలుగు వేల ఏడు వందల యాభై, హెచ్పిఎస్ ముంద్రా ఓడరేవు డెలివరీ యాభై నుండి అరవై కౌంట్ ఏడు వేల ఎనిమిది వందలు, నలభై నుండి యాభై కౌంట్ ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ ఎనిమిది వేల రెండు వందలు, ముప్పై తొమ్మిది రకం బోల్డు కొత్త సరుకు నలభై నుండి యాభై కౌంట్ ఎనిమిది వేల ఒక వంద, ముప్పై ఐదు నుండి నలభై కౌంట్ ఎనిమిది వేల మూడు వందలు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల కొత్త సరుకు టిజే స్థానికంగా ఎనభై నుండి తొంభై కౌంట్ ఏడు వేల యాభై, యాభై నుండి అరవై కౌంట్ ఏడు వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని ధామనోద్, నీమచ్, మందసోర్, రత్లాం ప్రాంతాలలో ప్రతిరోజు ముప్పై నుండి నలభై వేల బస్తాల వేరుశనగ రాబడిపై నాణ్యమైన సరుకు ఐదు వేల ఒక వంద నుండి ఐదు వేల మూడు వందలు.
మీడియం నాలుగు వేల తొమ్మిది వందలు నుండి ఐదు వేల ఒక వంద, సాధారణ రకం నాలుగు వేల ఆరు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బళ్ళారి, చెల్లకేరి, దావణగిరి, శ్రీరా, చిత్రదుర్గ్ ప్రాంతాల స్థానిక మార్కెట్లలో కదిరి లేపాక్షి నాలుగు వేలు నుండి ఐదు వేలు, కే సిక్స్ ఆరు వేలు నుండి ఏడు వేలు, చెల్లకేరిలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల రెండు వందలు నుండి తొమ్మిది వేల మూడు వందలు, తొంభై నుండి ఒక వంద కౌంట్ ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి తొమ్మిది వేలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ తొమ్మిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేల తొమ్మిది వందలు, కళ్యాణి ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు, కే సిక్స్ మిక్స్ సరుకు ఎనిమిది వేల ఆరు వందలు నుండి ఎనిమిది వేల ఏడు వందలు, తొంభై నుండి ఒక వంద కౌంట్ ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి తొమ్మిది వేలు మరియు రాజస్థాన్లోని జైపూర్, బికనీర్ మరియు పరిసర ప్రాంతాల వేరుశనగ నాలుగు వేలు నుండి ఐదు వేల ఐదు వందలు, హెచ్పిఎస్ నలభై నుండి యాభై కౌంట్ ఏడు వేల ఎనిమిది వందలు, యాభై నుండి అరవై కౌంట్ ఏడు వేల ఆరు వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ ఏడు వేల నాలుగు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ ఏడు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.